Oats చర్మాన్ని మెరుగ్గా మార్చడంలో హెల్ప్ చేస్తుంది. ఓట్స్ చర్మంపై మురికిని దూరం చేసి కాంతివంతంగా మారుస్తుంది. చాలా చర్మ సమస్యలకి ఇంటి పరిష్కారాలు ఉన్నాయి. అందులో ఓట్స్ ఒకటి. ఓట్స్ని వాడడం వల్ల చర్మ సమస్యలు దూరం అవుతాయి. దీనిని వాడడం వల్ల స్క్రబ్స్, ఫేస్ మాస్క్లో చర్మ సమస్యలు దూరం అవుతాయి. వీటిని వాడడం వల్ల పొడి పగిలిన చర్మాన్ని బాగు చేయడానికి వాడొచ్చు. ఇందుకోసం ఓట్స్తో ఎలా ప్యాక్ చేసుకోవాలో తెలుసుకోండి. దీనికి కావలసిన పదార్థాలు: ఓట్స్. ఓట్స్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. చర్మ సంరక్షణలో ఓట్స్ కూడా కీ రోల్ పోషిస్తాయి. ఓట్స్ డెడ్ స్కిన్ సెల్స్ని తొలగిస్తాయి. ఇది మంచి ఎక్స్పోలియేట్గా పనిచేస్తుంది. మురికి, నూనె, మృత చర్మ కణాలను తొలగిస్తుంది. చర్మాన్ని హైడ్రేట్ చేస్తుంది. పొడి చర్మాన్ని దూరం చేసి చర్మంపై దురదని తగ్గిస్తుంది. తేనె. తేనెలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఇందులో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ గుణాలు ఉన్నాయి. చర్మాన్ని కాంతివంతంగా మార్చేందుకు తేనె హెల్ప్ చేస్తుంది. చర్మాన్ని లోతుగా మాయిశ్చరైజ్ చేసి అందంగా మార్చడంలో తేనె ముందుంటుంది. తేనె రాయడం వల్ల వృద్ధాప్య లక్షణాలు దూరం అవుతాయి. మొటిమలు, మొటిమ తాలూకు సమస్యల్ని తగ్గించడంలో తేనె హెల్ప్ చేస్తుంది. చర్మ రంగుని కూడా మెరుగ్గా మారుస్తుంది. పాలు. పాలు చర్మంపై మంచి క్లెన్జర్లా పనిచేస్తాయి. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నాయి. దీనివల్ల చర్మ సమస్యలు, దురదలు దూరం అవుతాయి. పాలని వాడడం వల్ల చర్మం ఎరుపు, దురద, వాపు వంటి సమస్యలు దూరం అవుతాయి. ఇందుకోసం పచ్చి పాలని చర్మంపై రాయాలి. చర్మంపై సూర్యరశ్మి వల్ల కలిగే సమస్యలు దూరం చేయడంలో పాలలోని చల్లదనం హెల్ప్ చేస్తుంది. ప్యాక్ ఎలా చేయాలి? ముందుగా ఓ చిన్న గిన్నెలో ఓట్స్ పౌడర్ని టూ టేబుల్ స్పూన్ల పరిమాణంలో తీసుకోవాలి. ఇందులో కొద్దిగా పాలు, ఒక టేబుల్ స్పూన్ తేనె వేసి కలపాలి. ఇప్పుడు దీనిని ప్యాక్లా తయారు చేసి ముఖానికి అప్లై చేయాలి. ఇరవై నిమిషాల తర్వాత ముఖాన్ని క్లీన్ చేయండి. ఇది మంచి క్లెన్జర్లా పనిచేస్తుంది.